నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి కెవి సుమలత గారు రచించిన ఓ అమ్మ పోరాటం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదులో ప్రచురింపబడింది. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల బహుమతి పొందిన కథ ఇది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మా, కాలేజీలో లెక్చరర్ ఉద్యోగం చేయమని నువ్వెన్నిసార్లు చెప్పినా నేను చెయ్యను. నా లక్ష్యం సివిల్స్ వైపే ఉందని నీకు తెలుసు, మరెందుకు నన్ను విసిగిస్తున్నావు అంది మనోజ్ఞ. మను, ఆడపిల్లలకు సివిల్స్ ఎందుకు? ఉన్న ఊళ్ళో లెక్చరర్ ఉద్యోగం చేసుకుంటే కళ్ళ ముందుంటావు. రేపు నీకు తగిన వాడు దొరికితే ఆ మూడు ముళ్ళు వేయించామంటే మా బాధ్యత కూడా తీరుతుంది అంది విశాల. అటొచ్చి ఇటొచ్చి నా పెళ్లి దగ్గరకు వచ్చి ఆగుతావు. నేను సివిల్స్ పాస్ అయ్యేంత వరకు ఎవ్వరి మాట విననమ్మా మొండిగా అంది మనోజ్ఞ. అమ్మా మను, మీ తల్లి కూతుళ్ళ గొడవ బాగుంది. నువ్వు అనుకునే గమ్యం చేరే వరకు నిన్నెవ్వరూ ఇబ్బంది పెట్టకుండా చూసుకునే బాధ్యత నాది. కానీ సివిల్స్ అంటే ఒత్తిడితో కూడుకున్న ఉద్యోగాలని తెలుసుగా అన్నాడు తండ్రి రాధాకృష్ణ. డాడీ, ఒత్తిడి లేని ఉద్యోగాలు ఉంటాయా? అయినా మా డాడీ ఉండగా నాకు భయం ఎందుకు నవ్వుతూ అంది మనోజ్ఞ. ఆడపిల్లలకు భయం చెప్పాల్సింది పోయి మీరే సపోర్ట్ చేస్తున్నారా? ఇలా అయితే ఇక మీ అమ్మాయి పెళ్లి చేసుకున్నట్టే అంది విశాల. మనోజ్ఞ అహోరాత్రుల కృషికి తల్లిదండ్రుల అనుమతి తోడవటంతో ప్రిలిమ్స్ పాస్ అయింది. ఆ ఉత్సాహంతో మెయిన్స్కు మరింత కష్టపడి చదివింది. ఆమె శ్రమ ఊరికినే పోలేదు. మెయిన్స్లో మంచి ర్యాంకు సాధించి ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి ఎంపికైంది. మను, నువ్వు అనుకున్న లక్ష్యం చేరుకున్నావు. నీకు మంచి ఉద్యోగం వచ్చినందుకు నాకు గర్వంగా ఉంది. నీకు ధైర్యం, గుండె నిబ్బరం రెండూ ఎక్కువే. ఫారెస్ట్ ఆఫీసర్ అంటే రాజకీయ నాయకుల నుండి చాలా సమస్యలు వస్తాయి. అలాగే క్రూర మృగాల సంరక్షణలోనూ ప్రమాదాలు పొంచుంటాయి. అడుగడుగునా అప్రమత్తత అవసరం అన్నాడు తండ్రి. నా కూతురు పెద్ద ఉద్యోగస్తురాలైనందుకు సంతోషించాలో, అడవిలో ఉద్యోగం చేస్తున్నందుకు బాధపడాలో అర్థం కావటం లేదు దిగులుగా మొహం పెట్టాంది విశాల. అమ్మా, బాధపడకుండా సంతోషంగా నన్ను ట్రైనింగ్కు పంపించు తల్లి మెడ చుట్టూ గారాంగా చేతులేస్తూ అంది మనోజ్ఞ. మనోజ్ఞ ముస్సోరిలోని Lal Bahadur Shastri National Academy of అడ్మినిస్ట్రేషన్కి నాలుగు నెలలు, డెహ్రాడూన్లోని ఇందిరాగాంధీ నేషనల్ ఫారెస్ట్ అకాడమీలో ఇరవై నెలలు ట్రైనింగ్ కోసం వెళ్ళింది. అక్కడ నిబద్ధతతో పనిచేయటం వల్ల తొందరలోనే అధికారుల నుండి ప్రశంసలు అందుకుంది. ట్రైనింగ్ తర్వాత అసిస్టెంట్ కన్సర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్గా కొత్తగూడెం దగ్గరున్న పాల్వంచకు పోస్టింగ్ ఇచ్చారు. అక్కడ అడవుల, అందులో సంచరించే జంతువుల గురించి అధికారుల నుండి క్షుణ్ణంగా తెలుసుకుంది.
మను, ఇప్పుడు అడవి జంతువుల్ని సంరక్షించే బాధ్యత కూడా ఉంటుంది. గన్ లైసెన్స్ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది హెచ్చరించాడు రాధాకృష్ణ. అలాగే డాడీ అంది మనోజ్ఞ. అసలే యువరక్తం, చేస్తున్న ఉద్యోగం పట్ల అంకిత భావం ఆమెను సాహసోపేతంగా మార్చాయి. పాల్వంచ చుట్టుపక్కల ఉన్న అడవి సంపదను దోచుకునే స్మగ్లర్లను ఇన్ఫార్మర్ల సహాయంతో, పోలీసుల సహాయంతో పట్టుకుంది. ఆ సమయంలో జరిగిన కాల్పుల్లో కొంతమంది సిబ్బంది గాయపడ్డారు. అందుకు పరిహారంగా గాయపడిన వారి పదోన్నతికి పై అధికార వర్గానికి ఆమె సిఫార్సు చేసింది. వారు సంతోషించి ఆమెను ఎంతగానో పొగిడారు. అతి తొందరలోనే ఆమెను అక్కడి నుండి స్పెషల్ ఆఫీసర్గా ఊటీలో ఉన్న జిల్లా ఫారెస్ట్ ఆఫీసు నీలగిరికి బదిలీ చేశారు. మను, ఎన్నాళ్ళు నేను నీ మాట విన్నాను. కోరుకున్న చదువు చదివావు, మంచి పదవి సంపాదించావు. ఆడపిల్ల పెళ్లి చేయటం మా బాధ్యత. మీ నాన్నగారి ఫ్రెండ్ కొడుకు అజయ్కి ఈ మధ్యనే తిరుపతిలో డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఉద్యోగం వచ్చింది. అబ్బాయి మంచివాడు, మీ నాన్నగారికి బాగా నచ్చాడు. మీరిద్దరూ కూడా పరస్పరం చూసుకుని మాట్లాడుకుంటే ఆ ముచ్చట కూడా తీరుతుంది అంది విశాల. డాడీకి నచ్చితే నాకు నచ్చినట్లేనమ్మా తేల్చి చెప్పేసింది మనోజ్ఞ. అది కాదు మను, అతడికి నువ్వు నీ అభిప్రాయాలు నచ్చాలి కదా. వచ్చే వారాంతపు రోజుల్లో మీ పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తానమ్మా అన్నాడు రాధాకృష్ణ. అనుకున్నట్లే మనోజ్ఞ రెండు రోజులు సెలవు పెట్టుకుని వచ్చింది. అజయ్ మనోజ్ఞలకు ఒకరికొకరు నచ్చారు. వారి అభిప్రాయాలు మనసులు కలిశాయి. ఒకటిగా జీవితాన్ని పంచుకోవటానికి ఎటువంటి అభ్యంతరము లేదని పెద్దవాళ్లకు చెప్పారు. వెంటనే రాధాకృష్ణ తన గారాల పట్టి పెళ్లి వైభవంగా జరిపించాడు. పెళ్లికి పెట్టుకున్న సెలవులు అయిపోవటంతో వధూవరులిద్దరూ ఉద్యోగానికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. మను, నీలగిరి ప్రాంతాల్లో ఏనుగులు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం ఉంది. అవి చుట్టుపక్కల పొలాలను, రోడ్ల మీద కార్లు, బైకుల్ని కూడా ధ్వంసం చేస్తున్నాయని వార్తల్లో వస్తోంది. గుంపులు గుంపులుగా వస్తే వాటిని ఎదుర్కోవటం కష్టం, నువ్వు జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది అప్పగింతలు పెడుతూ అన్నాడు అజయ్. ప్రియమైన శ్రీవారు, ఇప్పుడు నాకు జాగ్రత్తలు చెప్పటానికి మా అమ్మకు తోడు మీరు కూడా తయారయ్యారు. నేను జాగ్రత్తగానే ఉంటాను. మరొక నాలుగు రోజుల్లో వచ్చే మీ రాక కోసం ఎదురు చూస్తూ ప్రేమగా అంది మనోజ్ఞ. ఇద్దరూ ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. నీలగిరి కొండ చుట్టూ నీలం రంగులో ఉండే కురింజి పువ్వుల వలన దానికి ఆ పేరు వచ్చిందంటారు. విస్తారమైన తేయాకు తోటలు, అద్భుతమైన ట్రెక్కింగ్ దారులు, మంత్రముగ్ధమైన సూర్యోదయాలు, సూర్యాస్తమయాలు, పొగమంచు నక్షత్రాలతో నిండిన ఆకాశం, ప్రశాంతమైన కాలుష్యరహిత వాతావరణంతో చాలా బాగుంటుంది. కొంతకాలం తర్వాత నీలగిరి అడవుల్లో ఏనుగులు మరీ ఎక్కువయ్యాయి. రాత్రిపూట వాహనాలు నడిపేటప్పుడు లైట్లు వేసినా, హారన్ కొట్టినా అవి వేగంగా వచ్చి తొండంతో వాటిని నేల కరిపిస్తున్నాయి. అత్యవసరంగా రాత్రి ప్రయాణం చేయాల్సి వస్తే లైట్లు తీసేయండి, హారన్ కొట్టకూడదు, అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ వాహనం దిగకండి అని అక్కడ ఉద్యోగులను ఆదేశించింది మనోజ్ఞ.
అజయ్, ఈరోజు ఏం జరిగిందో తెలుసా? ఏనుగులు ఎక్కడున్నాయో, ఏ వైపు సంచరిస్తున్నాయో తెలుసుకోవాలని వాటికి కాలర్ వేయటానికి సిబ్బందితో కలిసి అడవంతా తిరిగాం. చిన్న ఏనుగులకు కాలర్ వేయటం సులువే కానీ పెద్దవి చిన్న అలికిడి కూడా పసిగట్టేసి దాడికి సిద్ధపడతాయి. ఎలాగోలా తప్పించుకున్నాము ఫోన్లో చెప్పింది మనోజ్ఞ. మను, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలర్ వేయటం అంటే ఏమిటి అన్నాడు అజయ్. చిన్న ఎలక్ట్రానిక్ చిప్ వాటి చెవికో లేక దాని శరీరంలో ఏదో ఒక భాగానికి అది నిద్రపోతున్న సమయంలోనో లేక వెనక నుండో షూట్ చేస్తాము. అది దాని శరీరానికి గుచ్చుకుపోతుంది. జీపీఎస్ ద్వారా అవి తిరిగే ప్రదేశాలను పసిగట్టే అవకాశం ఉంటుంది. అయితే అన్ని జంతువులకు కాలరు వేయటం సాధ్యం కాదు. వేయగలిగిన వాటికే వేస్తాము. నేను జాగ్రత్తగానే ఉంటాను అజయ్, మీరు నా కోసం బెంగ పెట్టుకోకండి అంది మనోజ్ఞ. ఏనుగుకి జ్ఞాపక శక్తి ఎక్కువ, అందుకే ఎలిఫెంట్ మెమరీ అంటారు. తనకు హాని కలిగించిన వాళ్ళను అది గుర్తుపెట్టుకుని మట్టి కరిపిస్తుందని విన్నాను. ప్రేమ చూపిస్తే అవి చాలా విశ్వాసంగా కూడా ఉంటాయి. మను, ఏది ఏమైనా నువ్వు జాగ్రత్త అన్నాడు అజయ్. అలాగే అంది మనోజ్ఞ. వారాంతపు రోజుల్లో ఇద్దరూ ఎవరికి వీలైతే వారు మరొకరి దగ్గరకు వెళ్ళి వస్తున్నారు. అప్పుడప్పుడు పుట్టింటికి అత్తింటికి వెళ్ళి సందడి చేస్తున్నారు. మనోజ్ఞ తల్లిని కాబోతున్నానన్న శుభవార్త చెప్పడంతో అజయ్ ఎగిరి గంతేశాడు. రెండు కుటుంబాల వారు ఆనందించారు. మను, కడుపుతో ఉన్నప్పుడు ఆ జంతువుల మధ్య ఎందుకు? సెలవు పెట్టుకుని ప్రసవం అయిన తర్వాత బిడ్డను నాకు ఇచ్చి వెళ్దు గాని బ్రతిమాలింది విశాల కూతుర్ని. అమ్మా, నేను బాగానే ఉన్నాను. నెలలు నిండాక తప్పకుండా వస్తాను. అజయ్ ఇక్కడికి ఎక్కువగానే వస్తున్నారు. నువ్వు అనవసరంగా కంగారు పడకు అంది మనోజ్ఞ. నువ్వు కంగారు పడొద్దని చెప్పినా తల్లి మనసు ఊరుకోదు. అది నీకు ఇప్పుడే అర్థం కాదు, నువ్వు తల్లివయ్యాక అర్థమవుతుంది అంది విశాల. ఆ మాటలకు మనోజ్ఞ పక్కున నవ్వుతూ ఆప్యాయంగా తన పొట్టను తడుముకుంది. అజయ్, తొమ్మిదో నెల వచ్చేసింది కదా, అమ్మ గొడవ చేస్తుంది. వచ్చే వారం నుండి లీవ్ పెడుతున్నాను. అమ్మ డాడీ నన్ను తీసుకువెళ్ళటానికి ఇక్కడికి వస్తున్నారు. మీరు కూడా అవకాశం ఉంటే రెండు రోజులు ముందుగా రండి అంది మనోజ్ఞ. పోనీలే, ఇప్పటికైనా సెలవు పెట్టడానికి నీకు ప్రాణం ఒప్పింది. నేను ముందుగానే అక్కడికి వస్తాను. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇక పడుకో అన్నాడు అజయ్. నాలుగు రోజుల నుండి కొండపోతగా వర్షాలు పడుతున్నాయి. ఇందాకటి నుండి జీపీఎస్ చెక్ చేస్తున్నాను. ఒక ఏనుగు చాలాసేపటి నుంచి కదలటం లేదు. కారణం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్నాను. సిస్టమ్ ముందు కూర్చుని అంది మనోజ్ఞ. వాన పడుతుంది కదా, చెట్టు కింద ఆగిందేమో అన్నాడు అజయ్. లేదు అజయ్, ఇంతసేపు కదలకుండా ఒక జంతువు ఒక స్థావరంలో ఉండటం అసాధ్యం చెప్పింది మనోజ్ఞ. మను, ఇప్పటికే అర్ధరాత్రి దాటింది, నా మాట విని ఇంక పడుకో అన్నాడు. సరే అజయ్, గుడ్ నైట్ అంది మనోజ్ఞ.
ఫోన్ పెట్టేసి కళ్ళు మూసుకుని పడుకున్న ఆమెకు నిద్ర రావటం లేదు. లేచి మళ్ళీ సిస్టమ్ ముందు కూర్చుని మళ్ళీ జీపీఎస్ చెక్ చేసింది. ఏనుగు ఇంకా అక్కడే ఉంది. అప్పటికి రెండు గంటల నుండి కదలిక లేదు. సిస్టమ్ ఆఫ్ చేయకుండా తిరిగి వచ్చి మంచం మీద పడుకుంది. ఏనుగుకి ఏమై ఉంటుందో? ఒకవేళ ఏదైనా ప్రమాదంలో చిక్కుకుందా? కుండపోతగా కురుస్తున్న వర్షంలో అక్కడకు సిబ్బందిని ఎవరిని పంపినా ప్రమాదమే. నేలంతా బురదగా ఉంటుంది. విషసర్పాలు తిరుగుతూ ఉంటాయి. ఏం చేయటం ఆలోచిస్తూ మాటిమాటికి సిస్టమ్ దగ్గరకు వచ్చి చెక్ చేస్తూనే ఉంది. ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తూనే నిమిషాలు లెక్క పెడుతోంది. ఉదయం లేచేసరికి చాలా నీరసంగా అనిపించింది. అయినా లెక్క చేయకుండా డ్రైవర్కి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెప్పింది. వర్షం వెలిసింది కానీ దట్టంగా మేఘాలు కమ్ముకునున్నాయి. గన్ తీసుకుని ముగ్గురు గార్డులతో కలిసి జీపీఎస్ ఆధారంగా వీళ్ళున్న చోటుకు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న మాండవి అనే అడవి ప్రాంతంలోకి వెళ్లారు. తీరా అక్కడికి వెళ్లేసరికి దృశ్యం హృదయ విదారకంగా ఉంది. నాలుగు రోజుల నుండి కురుస్తున్న వానకు అంతా బురదమయంగా ఉంది. అందులో కాలరు ఉన్న ఒక పిల్ల ఏనుగు, ఒక తల్లి ఏనుగు లోతుగా కూరుకుపోయాయి. బహుశా ముందు పిల్ల ఏనుగు ఎడంవైపు రెండు కాళ్ళు బురద మట్టిలో దిగిపోయి ఉంటాయి. దాంతో మూడు వంతుల భాగం అడ్డంగా కూరుకుపోయింది. తల్లి దాన్ని లాగటానికి ప్రయత్నించి విఫలమై అది కూడా మూడు వంతుల భాగం కూరుకుపోయింది. ఆ సన్నివేశం చూసేసరికి మనోజ్ఞ మనసు ద్రవించిపోయింది. వెంటనే జంతు సంరక్షణ అధికారులకు ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పింది. కాసేపట్లో అక్కడికి ఒక ట్రక్కులో సిబ్బంది మరియు వెటర్నరీ డాక్టర్, మరొక రెండు ట్రక్కుల్లో లావాటి తాడు మొదలైన పరికరాలు వచ్చాయి. డాక్టర్ గారు, ఏనుగుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. రాత్రి నుండి అంతకంతకు అవి బురదలో కూరుకుపోతున్నాయి. ఇంకాసేపు ఇలాగే ఉంటే వాటి ప్రాణానికి ఏమైనా ప్రమాదం కలుగుతుందా? అడిగింది మనోజ్ఞ. పిల్ల ఏనుగు పరిస్థితితో పోల్చుకుంటే తల్లి ఏనుగు పరిస్థితి మెరుగు మేడం. ఇప్పటికే శరీరంలో సగానికన్నా ఎక్కువగా బురదలో కూరుకుపోయింది. ఇంకా ఆలస్యం చేస్తే ప్రాణానికి ముప్పు వాటిల్లుతుంది. అక్కడంతా పరీక్షించిన పిదప అన్నాడు డాక్టర్. అయితే ముందు పిల్ల ఏనుగును బయటికి లాగండి ఆదేశించింది మనోజ్ఞ. నలుగురు గార్డులు తాడుతో పిల్ల ఏనుగు దగ్గరకు వచ్చారు. అంతే, తల్లి ఏనుగు పెద్దగా ఘీంకరించింది. దెబ్బకు నలుగురు వెనక్కి వెళ్ళిపోయారు. పిల్లకు హాని తలపెడతారన్న భయంతో అది అలా అరుస్తోంది, మళ్ళీ ప్రయత్నించండి అంది మనోజ్ఞ. సిబ్బంది ఎన్నిసార్లు పిల్ల ఏనుగు దగ్గరకు రావాలనుకున్నా తల్లి ఏనుగు తన తొండంతో పిల్లను దగ్గరకు లాక్కునే ప్రయత్నం చేస్తోంది. ఆ ప్రయత్నంలో పిల్ల ఏనుగు మరింతగా బురదలోకి చొచ్చుకుపోతోంది. అది చూస్తున్న తల్లి ఏనుగు పెద్దగా ఘీంకారాలు చేస్తోంది. ఆ అరుపులకు పరిసరాలన్నీ కూడా మారుమోగుతున్నాయి. ఇంచుమించుగా అక్కడ యుద్ధ వాతావరణం నెలకొంది.
మేడం, తల్లి చూస్తూ ఉండగా మనం పిల్ల దగ్గరికి వెళ్ళలేము. మనం మంచి చేస్తున్నామని దానికి తెలియదు కదా, హాని తలపెడుతున్నాం అనుకుంటోంది. అలా అయితే పిల్ల ఏనుగును కాపాడటం కష్టమే అన్నారు సిబ్బంది. మనోజ్ఞ తల్లి ఏనుగును చూసింది. దాని రెండు కళ్ళ నుండి నీళ్లు కారుతున్నాయి. పిల్లను కాపాడుకోలేకపోతున్న నిస్సహాయతతో వెర్రికేకలు వేస్తోంది. పాపం పిల్ల ఏనుగు పరిస్థితి విషమిస్తోంది. ఆ పిల్ల ఏనుగు ఇంకా ఇంకా బురదలో కూరుకుపోయి ప్రాణాలు కోల్పోతే అమ్మో! అప్రయత్నంగా మనోజ్ఞకు తన పొట్టలో కదులుతున్న బిడ్డ గుర్తొచ్చింది. కడుపులో మోస్తుంటేనే ఇంత ప్రేమ కలుగుతోంది. కని పెంచుకుంటున్న పిల్ల దూరం అయితే ఆ తల్లి పరిస్థితి ఎలా ఉంటుంది? ఆ ఊహ రాగానే ఆమె రెండు కళ్ళు సజలమయ్యాయి. నిజంగా అమ్మ ప్రేమ ఎంత గొప్పది! తన ప్రాణం పోయినా పర్వాలేదు కానీ తనలో ఊపిరి ఉన్నంత వరకు తన పిల్లల మీద ఈగ కూడా వాలనివ్వదు. నీళ్లు నిండిన కళ్లతో అలా ఆలోచిస్తూ నిలబడిపోయింది మనోజ్ఞ. మేడం, మనం త్వరిత నిర్ణయం తీసుకోవాలి. తల్లి మేలుకున్నంత వరకు మనమేమి చేయలేము. పిల్ల పరిస్థితి బాగాలేదు అన్నాడు డాక్టర్. తల్లిని నిద్రపుచ్చితే పిల్లను కాపాడొచ్చు కదా, తల్లికి మత్తివ్వండి సాలోచనగా అంది మనోజ్ఞ. అవును, అలా చేద్దాం అంటూ డాక్టర్ తల్లి ఏనుగుకు వెనక నుండి మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు. కాసేపట్లో అది మత్తులోకి జారుకుంది. వెంటనే సిబ్బంది పిల్ల ఏనుగు మెడ కింది భాగం నుండి బలమైన తాడు కట్టి బయటకు లాగారు. పిల్ల ఏనుగు ప్రాణాపాయం నుంచి బయటపడగానే మనోజ్ఞ ఊపిరి పీల్చుకుంది. సంతోషంతో ఆమె కళ్ళు చెమర్చాయి. పొట్టలో బిడ్డ కూడా ఆనందంగా తన్నినట్లు అనిపించి అమ్మా అంటూ తూలి పడబోయింది. ఏమైంది మేడం అంటూ అక్కడ ఉన్నవారంతా కంగారు పడ్డారు. ఏమీ లేదు, కళ్ళు తిరిగాయి అంతే, నిలదొక్కుంటూ చిన్నగా అంది మనోజ్ఞ. మీరు నిండు గర్భిణి, ఇక ఇక్కడి నుండి. డాక్టర్ మాట పూర్తి కాకుండానే పిల్ల ఏనుగు ఘీంకారం వినిపించింది. అది ఒడ్డుకు చేరిన నిమిషాల్లోనే తల్లిని చూసి వేగంగా పరిగెత్తుకొస్తుంది. అమ్మో, ఇప్పుడు ఇది తల్లి దగ్గరికి వెళ్తే మళ్ళీ బురదలో కూరుకుపోతుంది. డాక్టర్, డాక్టర్, దీనికి కూడా మత్తివ్వండి, కంగారు పడింది మనోజ్ఞ. ఈలోగా సిబ్బంది దాన్ని తాడుతో ఆపటానికి ప్రయత్నిస్తున్నారు. డాక్టర్ దానికి కూడా మత్తు ఇంజెక్షన్ చేశారు. కాసేపట్లో అది మత్తుగా నిద్రలోకి జారుకుంది. సిబ్బంది గబగబా తల్లి ఏనుగును బయటకు లాగేందుకు ప్రయత్నాలు చేశారు. ఒక ఏనుగు సుమారు ఆరు వేల ఐదు వందల కిలోల బరువు ఉంటుంది. అంత తేలిగ్గా దాన్ని బయటకు లాగలేము. ఏనుగుకు కట్టిన తాడు మొదటి ట్రక్కుకు కట్టి, దాని నుండి మరొక తాడు రెండవ ట్రక్కుకి, దాని నుండి మూడవ ట్రక్కుకి కట్టండి. మూడు ఒకేసారి డ్రైవ్ చేస్తూ నెమ్మదిగా లాగండి అన్నాడు గార్డ్.
మనోజ్ఞ రెప్ప వేయకుండా ఉద్విగ్న భరితంగా చూస్తోంది. సిబ్బంది ఆయన చెప్పినట్లు ఏర్పాట్లు చేశారు. మూడు ట్రక్కులు ఒకేసారి కదులుతూ ఉంటే ఏనుగు బురదలో నుండి బయటకు వచ్చింది. అందరూ గుండెల మీద బరువు తొలగినట్లుగా ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే డాక్టర్ మత్తుకు విరుగుడు మందు తల్లి ఏనుగుకి పిల్ల ఏనుగుకి ఇంజెక్ట్ చేశాడు. కాసేపట్లో పిల్ల ఏనుగుకి స్పృహ వచ్చింది కానీ తల్లి ఏనుగుకి రాలేదు. ఓ my God, మనం ఇచ్చిన సెడిషన్తో ఏనుగు ఈపాటికే కదలాలి, కానీ చలనం రావటం లేదు. దాని శరీరం మందుకు స్పందించటం లేదు పెద్దగా అన్నాడు డాక్టర్. డాక్టర్, అది బతికే ఉందా ప్రశ్నించాడు గార్డ్. శ్వాస ఎక్కడో లోపల కొట్టుకుంటోంది బాధగా నిట్టూరుస్తూ అన్నాడు డాక్టర్. మనోజ్ఞలో మళ్లీ సంఘర్షణ మొదలైంది. తల్లి ఏనుగు పిల్లను కాపాడటం కోసం నిశ్శబ్దంగా పోరాడుతూ ప్రాణాలు పణంగా పెడుతోందా? ఎంత దయనీయంగా అనిపిస్తోందో. ఆలోచనలతో ఆమెకు అలజడిగా అనిపిస్తోంది. స్పృహలోకి వచ్చిన పిల్ల ఏనుగు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న తల్లిని చూసి పెద్దగా ఘీంకరిస్తూ పరిగెత్తుకుంటూ వచ్చింది. తన తొండంతో తల్లిని చుట్టేస్తూ లేపే ప్రయత్నం చేస్తోంది. తల్లి కదలకపోవటంతో పెద్దగా అరుస్తూ కుదిపేస్తోంది. సరిగ్గా అప్పుడొచ్చింది తల్లి ఏనుగులో కదలిక. Thank God, పిల్ల స్పర్శ తల్లికి పునర్జన్మనిచ్చింది. ప్రపంచంలో మాతృస్థానం ఎంత గొప్పది! మరి కాసేపట్లో తల్లి ఏనుగుకు స్పృహ వచ్చింది. పిల్ల ఏనుగును చూసి తొండంతో ఒళ్ళంతా చుట్టేసి ఆనందాన్ని వ్యక్తం చేసింది. తర్వాత రెండు అక్కడి నుండి వెళ్ళిపోయాయి. అందరి ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది. మేడం, మీకు చాలాసేపటి నుండి కాల్స్ వస్తున్నాయి, డ్యూటీలో ఉన్నారని ఇవ్వలేదు అంటూ కారు డ్రైవర్ ఫోన్ తీసుకొచ్చాడు. మనోజ్ఞ ఫోన్ తీసుకుని చూసింది. తల్లి తండ్రి అజయ్ దగ్గర నుండి చాలా కాల్స్ ఉన్నాయి. ఇద్దరికీ ఒకేసారి కాన్ఫరెన్స్ కాల్ కలిపి జరిగిందంతా వివరంగా చెప్పింది. పోనీలే, తల్లి బిడ్డలను సరైన సమయానికి రక్షించావు నవ్వుతూ అన్నాడు అజయ్. మను, ఈ సమయంలో ఇంత రిస్క్ తీసుకోవటం అవసరమా? నీకేమైనా అయితే? చిన్నగా కోపడ్డాడు రాధాకృష్ణ. డాడీ, ఆడపిల్ల జీవితంలో ఇద్దరు సరిగ్గా ఉంటే చాలు, సంతోషం స్వతంత్రతతో వెల్లివిరుస్తుంది. నీకెప్పుడు ఏ అవసరమైనా సరే నేనున్నానంటూ భరోసా ఇచ్చే నాన్న, ధైర్యంగా ముందుకు వెళ్ళు నేనున్నానంటూ తోడుగా నిలిచే భర్త. మీరిద్దరూ నాకు అండగా ఉంటే నాకేమీ కాదు. నా కడుపులో పెరుగుతున్న పాపాయికి ఏమీ కాదు. పొట్ట మీద చెయ్యి వేసుకుని పూర్ణచంద్రుడిలా నవ్వుతూ అంది మనోజ్ఞ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.